ఇక్కడ అంటే డొక్కలో, ఇక్కడ వెన్నుపూస, దీని దగ్గర డొక్కలో వెన్నుపూస మధ్యలో నాకు పెయిన్ వస్తుందని నేను హాస్పిటల్కి, గవర్నమెంట్ జనగామ జిల్లా ప్రభుత్వ హాస్పిటల్కి రావడం జరిగింది. వచ్చినాక డాక్టర్లు నేను వచ్చే వరకు 11:30 అట్లా 12 వరకు టైం అయింది. నేను వచ్చినాక డాక్టర్లు చూసి ఒక ఇంజక్షన్ ఇచ్చి, బాబు ఇది స్కానింగ్ తీయాలి, ఇంకోటి అబ్డామెటిక్ స్కానింగ్ తీయాలని చెప్పడం జరిగింది. సార్ మళ్ళీ తీయండి సార్ అని అంటూని, సార్ 12 గంటలకే ఇది క్లోజ్ అవుతుంది, 12 గంటలకే క్లోజ్ అయిపోయింది, అయితే బయట తీసుకోండి, లేదా మండే, రేపు ఆదివారం కదా, మండే రండి, ఇప్పుడైతే మీకు ఇంజక్షన్ ఇచ్చినా నార్మల్ అయిపోతుంది, మీకు ఇంకా ఎక్కువ పెయిన్ ఉంటే మాత్రం మీరు బయట ఇప్పుడు బయటికి వెళ్ళి తీసుకోండి అని చెప్పడం జరుగుతుంది ఇక్కడ ప్రభుత్వ హాస్పిటల్లో డాక్టర్లు. లేదు అంటే ఎల్లుండి మండే, అంటే రేపు సండే కాబట్టి మండే రమ్మని చెప్తున్నారు. అంటే ఎప్పుడు చూడు ప్రభుత్వ హాస్పిటల్లో ప్రజలకు, అంటే సామాన్య ప్రజలకు ఇలాంటి సౌకర్యాలు సక్కలు అంటే ఎందుకు లేవు అంటే, ఇంతకుముందు కూడా వచ్చిన మా తమ్మునికి బాగాలేదని వెంటిలేటర్ సౌకర్యాలు లేవు, అదేవిధంగా సిటీ స్కానింగ్ సౌకర్యాలు లేవు. ఆడ ఆటోమేటిక్ దగ్గర పోతే ఆ డాక్టర్ కూడా చక్కగా రాడు. ఎప్పటికీ మాకు ఉండాల్సిన సమస్య కాబట్టి ఇప్పటికైనా పట్టించుకొని ఈ ప్రభుత్వ అధికారులైనా ప్రజాప్రతినిధులైనా దీన్ని పట్టించుకొని వెంటనే దీన్ని సాల్వ్ చేయగలరని నా యొక్క మనవి సార్. ఇంతకు మించి నేను ఏం చెప్పలేను సార్, మీరే అర్థం చేసుకొని మీరే సాల్వ్ చేయాలి, ప్రభుత్వ అధికారులైనా ప్రజాప్రతినిధులైనా.
అతి తక్కువ సమయంలో మీ వ్యాపార సామ్రాజ్యాన్ని పెంచుకోవాలనుకుంటున్నారా? తక్కువ ఖర్చుతో ఎక్కువ పబ్లిసిటీ చేయాలనుకుంటున్నారా? అయితే ఇంకెందుకు ఆలస్యం, మీ జేఎన్టీవీ తెలంగాణ ఛానల్లో అతి తక్కువ ఖర్చుతో ప్రకటనలివ్వండి. అత్యధిక లాభాలను సాధించుకోండి. వ్యాపార, వాణిజ్య, పాఠశాలలు, వైద్యశాలలు, హోటళ్లు, వస్త్ర దుకాణాలు, అన్ని రకాల వ్యాపార ప్రకటనల కొరకు సంప్రదించండి. మా phone numbers 8555828081, 9247896607.
Hi! Subscribe to JNTV Telangana. Don't forget to like the video and to get the notification of a video, hit the bell icon.